హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి CM chandrababu naidu గారు 5 పథకాలకు సంబంధించి సంతకం అయితే పెట్టారు. 5 ఫైల్స్ మీద సంతకం పెట్టడం అయితే జరిగింది. అయితే ఈ పథకాలు ఏమేమిటి, సో ఎప్పటి నుంచి ఈ పథకాలు అయితే మనకు అమలవుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిరుద్యోగులకైతే భారీ శుభవార్త అయితే చెప్పవచ్చు. అలాగే పెన్షన్దారులకు, సో ప్రజలందరికీ కూడా దీంట్లో అయితే ఈ 5 పథకాలకు సంబంధించి భారీ శుభవార్తలు అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకైతే 5 పథకాలకు సంబంధించి సంతకం అయితే పెట్టారు. ఆ పథకాలన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి అమలవుతాయనే డేట్స్ సహా మీకైతే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా CM chandrababu naidu గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. మనకు మొన్న 12వ తారీఖున chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఆ రోజున ప్రమాణ స్వీకారం మాత్రమే చేశారు, ఎలాంటి సంతకాలు కూడా పెట్టలేదు. పలు కారణాల చేత సంతకాలు అయితే పెట్టలేదు. సో ఆ రెండో రోజున మనకైతే సంతకం పెట్టడం కూడా జరిగింది. chandrababu naidu గారు తన ఫ్యామిలీతో కలిసి తిరుమలకైతే వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ ఉన్న నడకదారి వెళ్ళే ఆ దారిలో కూడా కొన్ని కొన్ని ప్రాబ్లాలు ఉంటే అవన్నీ కూడా అమలు చేస్తాము, నడకదారిలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేస్తామని అయితే అక్కడ కూడా మాట అయితే ఇచ్చేసి అక్కడి నుంచి నేరుగా అమరావతి సచివాలయానికి అయితే వెళ్ళి అక్కడ మనకు 5 పథకాలకు సంబంధించి సంతకం అయితే పెట్టడం జరిగింది. సో మనకు ముందుగా చూసుకున్నట్లయితే మెగా డిఎస్సికి అయితే పెట్టడం జరిగిందండి. అంటే నిరుద్యోగులకు ఉద్యోగం లేక ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనైతే చెప్పవచ్చు. మనకు 10th class నుంచి క్వాలిఫికేషన్ అయితే రావడం జరిగింది. 10th class నుంచి మనకు ఉద్యోగాలు అయితే వచ్చాయి. మరి ఏ ఏ దానికి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి సో అనే దాని గురించి ఇప్పుడైతే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకైతే వినిపిస్తాను, చూడండి. ఇప్పుడైతే మనము మెగా డిఎస్సికి సంబంధించి ఈ పోస్ట్ వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ పోస్టులు వచ్చేసి మనకు 10th నుంచి ఇంటర్, డిగ్రీ, సో 10th నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడైతే మనకు 10th class నుంచి కూడా ఈ పోస్టులు అయితే మనకు భర్తీ అవుతున్నాయండి. మరి మెగా డిఎస్సి పైన పోస్టు వివరాలు అయితే ఇప్పుడైతే చూసుకున్నాము. ముందుగా అయితే మనకు మొత్తం పోస్టులు అయితే 16,347 ఉపాధ్యాయ పోస్టులు అయితే ఉన్నాయండి. స్కూల్స్కు సంబంధించి 16,347 పోస్టులు అయితే ఉన్నాయి. సో అలాగే మనకు 10th class చదివిన వాళ్ళకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్నమాట. ఇవి 7,725 పోస్టులు అయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. దీనికైతే 10th inter qualification అయితే సరిపోద్ది. ఆపై ఇంటర్ డిగ్రీ దానికంటే పైగా చదివిన వాళ్ళకి అందరికీ కూడా ఇంకా కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్జిటి 6,371 పోస్టులు, అలాగే టీజీటీ 1,781, పీజీటీ 286 పోస్టులు, ప్రిన్సిపల్ 52 పోస్టులు, పీఈటీ మాస్టర్ ఉంటారు కదండి పీఈటీ, సో అవి 132 పోస్టులు. సో ఇన్ని పోస్టులు అయితే మనకైతే ఉన్నాయి. 10th నుంచి అర్హులండి, ఎవరైనా కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఉద్యోగం లేదు అనుకునే వాళ్ళు, నిరుద్యోగ వృద్ధి కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఒకసారి అయితే దీన్ని అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకు ఉద్యోగం రానట్లయితే ఆ నిరుద్యోగ వృద్ధికి సంబంధించి కూడా మీకైతే 3,000 రూపాయలు కూడా రావటం కూడా జరుగుతుంది. ఒకవేళ ఉద్యోగం కనుక వచ్చినట్లయితే అది మీ అదృష్టం అని చెప్పవచ్చు. సో మీరు ఈ పోస్టులు అనేటివి మనకు రేపటి నుంచే భర్తీ చేస్తారు. సో that మీకు ఎవరైనా జాబ్కి ట్రై చేయాలి, మీకు జాబ్ కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా ట్రై చేయండి, గ్యారంటీగా వస్తుందని నమ్మకం పెట్టుకొని. సో వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా స్కూల్కి సంబంధించి ఉపాధ్యాయ పోస్టులు అన్నమాట. సో ఓకేనండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే తర్వాత ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకండి, పెన్షన్దారులకు కూడా మనకు జూలై 1వ తారీఖు నుంచి పెన్షన్ అయితే పెంచి అయితే ఇస్తారు. ఇది వరకు 3,000 రూపాయలు అనేది పెన్షన్దారులకు అయితే ఇస్తున్నారు. ఆ 3,000 అనేది 4,000 చేస్తున్నారు. అలాగే ఇంకొక భారీ శుభవార్త ఏంటంటే పెన్షన్దారులకు ఇప్పటి వరకు 60 సంవత్సరాలు వచ్చేంత వరకు పెన్షన్ అనేది ఇచ్చేది లేదు. ఇస్తే వికలాంగులకి అలాగే వితంతువులకి, భర్త చనిపోయిన వాళ్ళకే పెన్షన్ అనేది ఏజ్ అనేది చూడకుండానే ఇచ్చేవాళ్ళు. మామూలుగా మనకు వృద్ధాప్యం పెన్షన్ వచ్చేసి సో 60 సంవత్సరాలు వచ్చేంత వరకు పెన్షన్ అనేది ఇచ్చేది లేదు. కానీ ఇప్పుడైతే మనకు 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది ఇస్తున్నారు. దీనికి అర్హులు ఎవరు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేద మహిళలందరికీ కూడా, పేద మహిళలకి, పురుషులకి అందరికీ కూడా ఈ పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. సో జూలై 1వ తారీఖున పెన్షన్ అనేది అందరికీ పెంచైతే ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ నుంచి మనకైతే పెంచారు కాబట్టి ఆ 3,000 ఈ 4,000 మొత్తం కలిపి పెన్షన్దారులకైతే 7,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. సో తర్వాత మనకు మూడో దాని గురించి తెలుసుకున్నట్లయితే మూడో పథకంకి సంతకం పెట్టడం అయితే జరిగింది. అదేంటంటే తర్వాత మనకు మూడో పథకం గురించి మాట్లాడుకున్నట్లయితే ల్యాండ్ టైటనింగ్ అండి. ల్యాండ్ టైటనింగ్ అంటే భూ హక్కు చట్టం, ల్యాండ్ టైటనింగ్ అంటే భూ హక్కు చట్టం. చాలామందికి నైట్ పనుకున్నప్పటి నుంచి ఉదయం లేచేసరికి ఆ భూమి అనేది వాళ్ళ పేరు మీద ఉన్నది ఇంకో వాళ్ళ పేరు మీద అయితే దౌర్జన్యంగా మార్చడం, సో ఒకరి భూములను దౌర్జన్యంగా లాక్కోవడం, దౌర్జన్య చట్టాలు అయితే జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకందరికీ కూడా CM chandrababu naidu గారు ఇట్లాంటి చట్టం అనేది లేకుండా చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఎవరైతే రాక్షసతనంగా ఒకరు భూములు లాక్కోవడం, వారి భూమి పట్టాని మన పేరు మీద రాపించుకోవడం, బలవంతంగా చేయడం, సో వాటిని నైట్ నైట్కే వాటిని మార్చేయడం చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. భూ కబ్జాలు అంటారు. సో ఇలాంటి చట్టాలు లేకుండా చేస్తాము అని అయితే మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పడానికి ఇప్పుడు ఎక్కువగా ఇట్లాంటివే జరుగుతున్నాయండి. ఒకరు భూములు ఒకరు తీసుకోవడం, ఒకరు పొలాలు ఒకరు తీసుకోవడం, ఒకరు ఒకరు తీసుకొని కబ్జా చేస్తున్నారు. ఇలాంటి చట్టం అనేది లేకుండా రద్దు చేస్తాము. సో మనకు మన భూములు కూడా ఎంతోమంది తీసుకునే విధంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అట్లాంటి చట్టాన్ని లేకుండా చేస్తాము. సో ఎవరిది ఎవరికే ఉండాలి, వారిది వారికే ఉండాలి అని అయితే మనకు chandrababu naidu మంచి పని అయితే చేస్తున్నారండి. ఈ భూముల గురించి చాలామంది అయితే పెద్ద పెద్ద గొడవలే పడి కబ్జా చేసి మరీ తీసుకుంటున్నారు కాబట్టి దీనికైతే పులి స్టాప్ పెట్టారు. ఆ తర్వాత నాలుగో పథకం కింద చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్లు. గతంలో మనకు 2014లో chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు అనేటివి మనకు నిర్మించడం జరిగింది. సో తర్వాత మనకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే రావడం జరిగింది. అప్పుడు ఇవన్నీ కూడా అన్నా క్యాంటీన్లన్నీ కూడా క్లోజ్ చేసి వాటిల్లో ఆఫీసులు అవి ఇవి కూడా పెట్టి వాటిని అయితే లేకుండా చేశారు. వాటిల్ని మళ్ళీ కూడా ఇప్పుడు రీఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, నైట్కి డిన్నర్లు మొత్తం కూడా 5 రూపాయల ఖర్చుతోనే. ఎవరైనా మనము ఎప్పుడైనా ఇప్పుడు సపోజ్ మనము ఏదైనా ఒక ఊరికి వెళ్తాం అనుకోండి, ఒక పట్టణానికి హాస్పిటల్కే వెళ్తాం అనుకోండి, అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఒక 5 రూపాయలకి మనం అక్కడైతే మంచి నాణ్యమైన భోజనం అనేది తినేసి రావచ్చు. అంత మంచి ఏర్పాటు అయితే చేస్తున్నారండి. పేదవాళ్ళకైతే ముఖ్యంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మనం ఎప్పుడైనా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మనం ఇంటికి వచ్చేదానికి లేట్ అయినప్పుడు మనం హోటల్కి పోవాలంటే 100 రూపాయలు లేనిదే భోజనం రావటం లేదు. సో ఒక బిర్యానీ తినాలన్నా కూడా మనకు 150 రూపీస్ అయితే పడుతుంది. అదే మనకు కేవలం 5 రూపాయలకే నాణ్యమైన మంచి భోజనం, ఉదయాన్నే టిఫిన్ కూడా 5 రూపాయలకే, నైట్ డిన్నర్ కూడా 5 రూపాయలకైతే పెడతామని చెప్పేసి దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంటు, ఎవరైనా వారు చేసే స్కిల్ డెవలప్మెంట్ గురించి ఇప్పుడైతే తెలుసుకుందామండి.
స్కిల్ డెవలప్మెంట్ అంటే మీరు చేసే పనిని, మీరు చేసే డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి వారికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తే ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీరు డిప్లొమా చేస్తున్నారు అనుకోండి, లేదనుకుంటే ఐటీఐ చేస్తున్నారు, లేదనుకుంటే ఇంకేదైనా చేస్తున్నారు అనుకోండి. సో వాటిని ఇంకా కూడా వాళ్ళు రివ్యూ చేసి ట్రైనింగ్ ఇప్పించి వారికి ఉద్యోగాలు కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే మీకు ఉన్న పనిని డెవలప్మెంట్ అయితే చేస్తారన్నమాట. మీరు చేసే పనిని డెవలప్మెంట్ చేసి మీకు ఉద్యోగాలు ఇప్పించి మీ స్కిల్ని డెవలప్మెంట్ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో చూసారు కదండి, ఈ 5 పథకాలకు సంబంధించి మనకైతే నిన్న సంతకం అయితే పెట్టారు. ఈ 5 పథకాలకు సంబంధించి మనకు ఆల్రెడీ నిన్నటి నుంచే ఉద్యోగాల భర్తీ అయితే అయిపోయాయండి. నేను చెప్పాను కదా ఉద్యోగాలకు సంబంధించి. సో 16,347 ఉద్యోగాలు అయితే ఉపాధ్యాయులకు సంబంధించి మనకు chandrababu naidu గారు సెర్చ్ అయితే చేయడం జరిగింది. సో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి మనకు చెప్పిన విధంగానే ఉద్యోగాల పోస్టులు కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగ వృద్ధికి అప్లై చేసుకోవాలనుకున్నారో వారందరూ కూడా ముందుగా అయితే దీనికి అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు ఉద్యోగం రానట్లయితే దానికి అప్లై చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. మనకు మెగా డిఎస్సి పోస్టు వివరాలు 16,347 పోస్టులు అయితే ఉన్నాయండి. సో అందులో స్కూల్ అసిస్టెంట్కి అయితే నేను చెప్పాను కదా, 10th class కూడా యూజ్ అవుతుంది, 10th and inter. అలాగే ఆపై చదువులకైతే ASGT 6,371, TGT 1781, PGT 286, principal పోస్టులు 52, PET పోస్టులు 132. సో ఇన్ని పోస్టులతో వదిలారు. సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ అయితే అప్లికేషన్ అయితే వేసుకోండి. సో దీన్ని ఎక్కడ వేసుకోవాలి అనుకుంటే నెట్ సెంటర్లో అయినా సచివాలయంలో అయినా ఎక్కడైనా కూడా ఇవైతే అప్లై చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు, అలాగే మీరు చదివిన సర్టిఫికేట్లు, సో వీలైతే క్యాస్ట్ అండ్ ఇన్కమ్, సో ఇవన్నీ కూడా తీసుకెళ్తే మీకైతే అప్లై చేస్తారు. సో తర్వాత మనకు ఒక నెలకంతా కూడా రిజల్ట్ అయితే వస్తుంది. సో మన అదృష్టం బాగుంటే సెలెక్ట్ అయితే మనకు ఉద్యోగం వస్తుంది. సెలెక్ట్ కానట్లయితే మనకు మళ్ళీ కూడా జూలై నెల నుంచి సో మళ్ళీ కూడా ఇంకా మనకు పోస్టులు వస్తాయి, అప్పుడు కూడా చేసుకోవచ్చు. అలాగే నిరుద్యోగ భృతికి 3000 రూపాయలు అయితే ఇస్తారు, అది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.